ఓటమి విజయానికి నాంది కావాలని, ఓటమికి నిరుత్సాహపడొద్దని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఖమ్మం జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతీ యువకుల మధ్య కూర్చుని సమస్యలు, సౌకర్యాలు గురించి అడిగి తెలుసుకున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతీ యువకులతో మమేకమై పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాల్సిన విధానంపై అవగాహన కల్పించారు. ఎప్పుడూ శ్రమపై దృష్టి పెట్టాలని, ఖచ్చితంగా ఫలితం వస్తుందని తెలిపారు. సిలబస్ ను అనుసరించాలని ఆయన అన్నారు. ఒకరినొకరు సహకరించుకోవాలని, తమకు తెలిసిన విషయాలు ఒకరికొకరు పంచుకోవాలని ఆయన అన్నారు. ఇంటిని, చదువును బ్యాలెన్స్ చేసుకోవాలన్నారు. నిరాశ నిస్పృహలకు లోను కావద్దని, ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్లాలని అన్నారు. పరిస్థితులు లక్ష్య సాధనకు అడ్డంకులు కావని, అవకాశాలను విజయాలుగా మలుచుకోవాలని అన్నారు. చదువుతో పాటు అరగంట ఆటలు, వ్యాయామానికి ఖచ్చితంగా కేటాయించాలన్నారు. మానసికంగా దృఢంగా ఉండాలని, సమస్యలకు ఆందోళన చెందకుండా పరిష్కారానికి యోచన చేయాలన్నారు.
బిల్డింగ్ పడిపోయింది కదా సార్, ఆల్ వెహికల్స్ అన్ని కట్టించడం కష్టం. క్లాత్ కూడా కాదు, గోడ పెట్టించేద్దాము ఫస్ట్ టెంపరీగా. అది మన ఫెన్స్ ఎత్తేసి వన్ డేలో అయిపోతుంది. అది అది కాదు నా ఇష్యూ. బిల్డింగ్ పోతుంటే ఇవన్నీ చేస్తే
సార్ సార్ ఇక్కడ మాకు యూపీఎస్సీ రేంజ్లో బుక్స్ లేవు సార్.
అయిపోతుంది.
మెయిన్గా మాకు యూపీఎస్సీ బుక్స్ వచ్చేసి ఢిల్లీలో దొరుకుతాయి, హైదరాబాద్లో కూడా కొన్ని బుక్స్ దొరుకుతాయి. హైదరాబాద్
ఆన్లైన్ దొరుకుతాయా?
ఆన్లైన్ దొరుకుతాయని ప్రతి ఒక్కరికి ఆన్లైన్ డిమాండ్ చేయాలి.
మెయిన్ ప్రిఫర్ చేసి మీరు ఎందుకు లైబ్రరీలో తెచ్చి పెట్టేద్దాం.
ఓకే సార్, అమెజాన్లో అయితే మనకు కష్టం. Amazon
List of big books, approximate number of copies. మరి ఫోర్ హండ్రెడ్ కాకుండా నాలుగు వందల మంది
సార్
అయిపోతుంది.
సార్ ఇక్కడ మాకు యూపీఎస్సీ రేంజ్లో బుక్స్ లేవు సార్. మెయిన్గా మాకు యూపీఎస్సీ బుక్స్ వచ్చేసి ఢిల్లీలో దొరుకుతాయి, హైదరాబాద్లో కూడా కొన్ని బుక్స్ దొరుకుతాయి. హైదరాబాద్
ఆన్లైన్ దొరుకుతాయా?
ఆన్లైన్ దొరుకుతాయని ప్రతి ఒక్కరికి ఆన్లైన్ డిమాండ్ చేయాలి.
మెయిన్ ప్రిఫర్ చేసి మీరు ఎందుకు లైబ్రరీలో తెచ్చి పెట్టేద్దాం.
ఓకే సార్, అమెజాన్లో అయితే మనకు కష్టం. Amazon.
List of big books, approximate number of copies. మరి ఫోర్ హండ్రెడ్ కాకుండా నాలుగు వందల మంది.